Hello guys, welcome to Dazzling Swathi. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో మేమైతే పూజ ఏ విధంగా చేసాము అనేది ఈ Video అనమాట. శివరాత్రి రోజు, శివరాత్రి అనగానే మనందరికీ గుర్తొచ్చేది జాగరణ, ఉపవాసం కదా అండి. మీలో ఎంతమంది ఉపవాసం ఉన్నారు ఈ శివరాత్రికి, అలాగే ఎంతమంది జాగరణ ఉన్నారు కూడా కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మేమైతే శివుణ్ణి ఈ రకంగా అలంకరించుకొని శివుడికి అభిషేకం అయితే చేసామన్నమాట ఉదయం. ఆ తర్వాత పూజ అంతా కంప్లీట్ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము. సో ఇంకా ఆ రోజు ఫాస్టింగ్ కాబట్టి ఫ్రూట్స్ అవి కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. అలానే స్వామివారికి నైవేద్యంగా అయితే మేము శనగలు అయితే పెడతామండి. మీరు శివరాత్రికి స్పెషల్గా ఏ ప్రసాదం అయితే చేస్తారనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే పులిహోర కూడా ఉదయం అయితే చేసి నైవేద్యంగా అయితే స్వామికి సమర్పించాం. ఇంకా తెల్లవారుజామున జాగరణ అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానం చేసి వచ్చి శివుడికి అయితే అలంకరించుకొని ఇలా అభిషేకం అయితే చేసామన్నమాట. ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రంతో అభిషేకం అయితే శివుడికి కన్నుల పండుగ అయితే చేసామన్నమాట. సో ఇంకా తర్వాత స్వామికి నైవేద్యం నివేదన చేసి, అలానే ఈ రోజున మనం కొబ్బరి చెక్కలో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. సో ఇంకా తెల్లవారుజామున ఒక పళ్ళెంలో బియ్యం పోసి, కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి దీపారాధన అయితే చేసాం. ఈ విధంగా అయితే మా శివరాత్రి సెలబ్రేట్ చేసుకున్నామండి. Thanks for watching the video.